హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వనామీ రొయ్యలు ఫ్రై చేసుకున్నామండి. చూడండి, 2 కేజీలు వనామీ రొయ్యలు తెచ్చాను. ఒక రకంగా ఉంటుందండి వనామీ రొయ్యలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దట్టించి, కారం, ఉప్పు, మసాలాలు దట్టించి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకుంటే, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుని తింటే ఉంటుంది నా సామురంగా. ప్రొసీజర్ చూద్దాం, ఓకేనండి. ఇప్పుడు రొయ్యలు క్లీన్ చేసుకుంటున్నామండి. మొత్తం గుల్ల ఒలుచుకుంటున్నాం. గుల్ల ఒలుచుకున్న తర్వాత నీట్గా పైన ఎన్నుపూస మీద ఉన్నటువంటి ఒక మేత పొట్ట ఉంటుంది, దాన్ని తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కారం, ఉప్పు, నూనె అన్నీ వేసుకుని మసాలా వేసుకుని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ ప్రొసీజర్ అంతా ఇప్పుడు మొదలు పెట్టాం. మీరు చూడండి ఎలా ఉంటుందో. చాలా సరుకులు వేపుకుందాం లైట్గా. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ మొగ్గ, లాలిక్కాయ లైట్గా ఫ్రై చేసుకుందాం. గసగసాలు ఇవన్నీ ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టుకుందాం. దీంట్లో మేత పొట్ట ఉంటుందండి, ఇది తీసేయాలన్నమాట. అంటే ఎందుకంటే ఇది ఉంటే కస్సు కస్సు అంట అంటుంది, అంటే ఇసుక అంటుంది, ఇసుక ఇసుక కరకరలాడుతుంది అనమాట రొయ్య. ఇది మేత పొట్ట అంటారు, సన్నగా ఉంటుంది, తీసేసేయాలి. ఇలా కట్ చేసుకుని తీసేసుకోవాలన్నమాట. ఇలా చుట్టూరు నెమ్మదిగా ఘాటు పెడితే అది నల్లగా బ్లాక్గా కనపడుతుంది ఒక్కోసారి, ఒక్కోసారి తెల్లగా ఉంటుంది. దాన్ని పట్టుకుని లాగడమే. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా బాగా పడతాయి అన్నమాట. ఇదిగోండి మేత పొట్ట, ఇదిగోండి ఇలా, ఇది ఇలాగా ఇలా వస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకుని మనం నీట్గా కడుక్కోవాలని, నీసు వాసన పోద్ది. రెండు మూడు సార్లు కడుక్కుంటే నీట్గా నీసు వాసన పోద్ది అనమాట.
ఓకే, 3 టైమ్స్ అయిపోయింది. ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకుంటున్నాం, గరం మసాలా, మొత్తం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మొత్తం కలిపేసి ఒక గంట సేపు ఇలా వండించేద్దాం. గంట సేపు ఇలా మగ్గాలన్నమాట. ఈ కారం ఇవన్నీ బాగా పడతాయి. పొయ్యి తెచ్చుకున్నాం. పొయ్యి మీద బాగానే పెట్టి నూనె వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందాం. కరివేపాకు, లైట్గా కొత్తిమీర వేసుకుందాం. బిర్యానీ ఆకులు వేసుకుంటున్నామండి. 2 బిర్యానీ ఆకులు, కస్తూరి మెంతి కొంచెం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం బాగా మగ్గినాయండి. ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాం కదా, కస్తూరి మెంతి కూడా కొద్దిగా వేసుకున్నాం, కరివేపాకు ఇవన్నీ, కొత్తిమీర ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు 1 అవర్ అయిందండి. రొయ్యలు బాగా మద్దన జరిగింది వీటికి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇలా ఓ పావు గంట సేపు తిప్పుదామండి, పైకి కిందకని. ఓ 10 నిమిషాలు మూత పెడదాం. తర్వాత ఈ రొయ్యల్లో నీళ్లు బాగా పైకి వచ్చినాయండి. ఇలాగా రొయ్యల్లో నీళ్ళు ఉంటాయి కదా, వాటర్ అంతా ఇదంతా ఎగిరిపోయే వరకు మంట పెట్టాలి. సిమ్లోనే ఉడకాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మూత పెట్టుకుంటా 10 నిమిషాలు 10 నిమిషాలకే చూసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మూత తీసుకుందాం.
బా, చాలా బాగా ఫ్రై అయింది. అదే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం తయారైపోయింది ఫ్రెండ్స్. ఇలాగా రొయ్యల ఫ్రై చూడండి ఫ్రెండ్స్. ఇదిగో టేస్ట్ చూద్దామా వేసుకుని. అబ్బబ్బ, పొగలు వెళ్ళిపోతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బ, అదుర్స్ సూపర్గా ఉందండి, చాలా బాగుంది. అబ్బబ్బబ్బా, తనివి తీరదని మాటలు కూడా రావట్లేదు ఇంకా, ఎంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వంటకం రొయ్యల ఫ్రై నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ చేయండి. Thank you very much. ఉంటాను. దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర గార్నిష్ చేసుకుని అబ్బా సూపర్ స్మెల్ వస్తుంది. అబ్బబ్బబ్బా సూపర్. ఈ ఫ్లేవరు కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి. ఇంకా రెడీ అయిపోయినట్టండి. ఇలా ఓ పావు గంట సేపు తిప్పుకోవాలండి, ఎందుకంటే అడిగంటేస్తుంది అనమాట. జాగ్రత్తగా అలా తిప్పుతూనే ఉండాలి. లాస్ట్కి వచ్చే వరకు అలా తిప్పుతూనే ఉంటే రొయ్యలు బాగా ఫ్రై అవుతాయి. కింద మీద పైకి తిరిగి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఎలా ఉందో చూడమ్మా, చెప్పు.
సూపర్.